Title చూశారుగా, అంతేనా, కేసు మాత్రమేనా, జైలుకు పంపరా అనేది ప్రస్తుతం YSRCP వాళ్ళ పరిస్థితి. అయితే ఈ వీడియోలోకి వెళ్ళి YSRCP వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇట్లాగా అనుకుంటున్నారు అనే విషయం మీద చర్చించుకునే ముందు నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా. ఆ ప్రశ్నకు సంబంధించిన ఆన్సర్స్గా 4 ఆప్షన్స్ ఇస్తా. ఆ 4 ఆప్షన్స్లో మీరు అనుకున్న ఆన్సర్ కనుక ఉంటే దాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే నా ప్రశ్న ఏమిటి అంటే, అందితే జుట్టు లేదంటే కాళ్ళు. ఈ ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఈ వాక్యాన్ని ఫాలో అవుతున్న పార్టీ ఏమిటి అని. అయితే option A Telugu Desam party, option B Janasena, option C BJP, option D YSRCP. అయితే మీ ఆన్సర్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. అయితే వీడియోలోకి వెళ్లే ముందు నేను మీకు ఒక చిన్న వీడియో ఒకటి ప్లే చేస్తా, అది కూడా చూడండి.
అంతేనా?
ఇంకేం కావాలి?
వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్ కాఫీ.
చూశారుగా, ప్రస్తుతం YSRCP వాళ్ళ పరిస్థితి ఇదే. ఏమిటి అంటే మమ్మల్ని అరెస్టు చేయండి, మమ్మల్ని అరెస్ట్ చేయండి అని చాలా ఎగబడిపోతూ, అదేదో గుడో లేకపోతే గోపురమో మమ్మల్ని తీసుకెళ్ళండి మమ్మల్ని తీసుకెళ్ళండి అని అంటారు కదా, ఆ విధంగా. మరి అలా ఎందుకు మాట్లాడుతున్నారు ఏంటి అని తెలుసుకునే ముందు కూడా మీకు ఇంకొక వీడియో కూడా చూపిస్తా. అయితే ఒకప్పుడు ఒక సామెత ఉండేది, గుర్తుందా మీకు? ఒకడు తొడ కోసుకున్నాడంట. వాడు తొడ కోసుకుంటే లేదు కానీ నేను మెడ కోసుకుంటే వచ్చిందా అని వాడు మెడ కోసుకున్నాడంట. మీరు అనుకోవచ్చు ఏంటి తొడ మెడ అని ప్రాస బాగుంది కదా అని వాడుతున్నారా అంటే కాదు కాదు, నిజంగానే YSRCP వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అట్లాగే ఉంది. ఎట్లా ఉంది అని మాట్లాడుకునే ముందు కూడా మీకు ఒక చిన్న వీడియో ఒకటి ప్లే చేస్తా, అది కూడా చూడండి.
కానీ ఏ మాటకు ఆ మాట దీంట్లో చెప్పుకుని తీరాలి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి, తప్పే ఉంది. రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
వీడియో చూశారు కదా, ఏం చెప్తున్నారు perni nani గారు అంటే, చంద్రబాబు నాయుడు గారు హుందాగా ప్రవర్తించారు, హుందా రాజకీయాలు చేస్తున్నారు. ఏ విధంగా ఆడవాళ్ళు అనే వాళ్ళని ఇలా రాజకీయాల్లోకి లాగడం అనేది కరెక్ట్ కాదు అనేది ఈయన చెప్పుకుంటూ వచ్చారు. ఎవరు? perni nani గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అటువంటి చెయ్యొద్దు అని ఖండించారు కాబట్టి ఆయన్ని ప్రశంసించారు. మన టార్గెట్ ఎవరు? perni nani వాళ్ళ అబ్బాయి కాబట్టి వాళ్ళ మీద తీర్చుకుందాం, ఆడవాళ్ళని లాగొద్దు అని. ఇక్కడ ఎందుకు అంటే భువనేశ్వరి గారిని నిండు సభలో అవమానించినప్పుడు అప్పుడు ఆడవాళ్ళు ఈయనకు గుర్తుకు రాలా? అంటే అప్పుడు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టేగా. ఈయనైతే ఇప్పుడు హుందాగా ప్రవర్తించారు, మరి అప్పుడు వాళ్ళు ప్రవర్తించలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హుందా రాజకీయం చేయలేదు అని డైరెక్ట్గానే perni nani ఒప్పుకున్నట్టే కదా, అవునా కదా? అంటే అప్పుడు వాళ్ళ అవసరం ఎలా? గుడౌన్లో బియ్యం బస్తాలు మిస్ అయినాయి, అది ఒక పెద్ద కేసు అయింది. వాళ్ళ భార్య పేరు మీద గుడౌన్ ఉంది కాబట్టి వాళ్ళ భార్య పేరు బయటకు వచ్చింది. మరి వాళ్ళ భార్య పేరు బయటకు వస్తే భర్తగా నేను చూస్తూ ఊరుకోను కదా, నేను ఏదో ఒకటి చేసి నా భార్యను నేను రక్షించుకోవాలి కదా అంటూ సింపతి రాజకీయాలు చేసుకుంటూ వచ్చి ఏదో ఒక విధంగా బెయిల్ తెచ్చుకొని హుందాగా బయటకు తిరుగుతున్నారు. కాదు కాదు, ఒక నెల రోజుల పాటు బయటకే రాలేదు, కానీ సడన్గా వచ్చారు. ఎలా అంటారా? ఆ వీడియో కూడా ప్లే చేస్తా, ఒకసారి చూడండి.
అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేరు నాని అరెస్ట్ చేస్తాను, పేరు నాని అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేరు నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
ఇప్పుడు చెప్పండి, నేను పెట్టిన టైటిల్ ఈ వీడియోకి సంబంధం ఉందా లేదా? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి, అవునా కాదా? ఎందుకు అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హుందాతనం కనపడింది. మరి ఈ వెంట్రుక పీకలేరు అనేది ఏమిటి? జైలు దాకా వెళ్ళి బెయిలు తెచ్చుకున్న వ్యక్తి అప్పుడు అలా మాట్లాడారు. ఇప్పుడు వెంట్రుక కూడా పీకలేరు అనే మాట వెనుక ఉన్న మర్మం ఏంటి? ఈలోపు మీరు perni nani గారి గురించి ఆలోచిస్తూ ఉండండి, నేను ఇంకొకరి గురించి చెప్తా. ఆయనే కొడాలి నాని. కొడాలి నాని గారు ఏమంటున్నారు? నాకు పదవి పోయింది, నేను ఎలా తిరుగుతాను ప్రజల్లో అంటున్నారు. అంటే పదవి ఉంటేనే ప్రజల్లో తిరుగుతారా? అసలు నాయకుడు అంటే ఏంటి? పదవిలో ఉంటేనే తిరుగుతారా, లేకపోతే తిరగరా? ప్రతిపక్షంలో ఉన్నా తిరుగుతారు కదా. కానీ వాళ్ళకి అర్థమైపోయింది ఏమని, ప్రతిపక్షంలో కూడా మేము లేవు అన్న విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? నేను ప్రతిపక్ష నాయకుణ్ణి, నాకు సెక్యూరిటీ కల్పించలేదు అని అంటున్నారు. ఓ పక్క perni nani గారు డైరెక్ట్గా చెప్తున్నారు ఏమని, మేము ప్రతిపక్షంలో కూడా లేము జనంలోకి వెళ్ళడానికి, సో మేము ఎలా వస్తాము అని ఆయన డైరెక్ట్గా ఓపెన్గా చెప్పేశారు. నెక్స్ట్ మన విడదల రజనీ గారి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. విడదల రజనీ గారి బాధ ఏంటి? మన జగన్మోహన్ రెడ్డి గారికట Z+ category కల్పించలేదంట, రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదంట. అసలు Z+ category భద్రత అంటే ఏమిటి మన డాక్టర్ గారికి తెలుసా? ఈవిడ యాక్టరో డాక్టరో ఒక క్లారిటీకి వస్తే బాగుంటుంది. ఎందుకంటే Z+ category భద్రత అనేది కేంద్ర ప్రభుత్వం కల్పించాలి. అయితే డబ్బులు చెల్లించాల్సింది మాత్రం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే. ఇది అందరికీ తెలిసిందే. ఒక డాక్టర్ అయి ఉండి యాక్టర్గా మాట్లాడుతున్న ఈవిడికి Z+ category రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందా కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందా అన్న విషయమే తెలీదు. ఈవిడొచ్చి కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తోంది ఏమని? జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కల్పించలేదు, కనీసం ప్రైవేటు సెక్యూరిటీ అయినా కల్పించవచ్చు కదా అని. అక్కడ స్పష్టంగా కనిపిస్తోంది ఏమని, Private security. Private security అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రొవైడ్ చేస్తుంది? జనరల్గా చిన్న పిల్లలకు కూడా అర్థమవుతుంది ప్రైవేట్ అంటే ఏమిటి, ఎవరికి వాళ్ళు సొంతంగా చేసుకునే పని. మరి ప్రైవేట్ సెక్యూరిటీ అనేది వాళ్ళకు వాళ్ళు ప్రొవైడ్ చేసుకోవాలి. ఈవిడికి అంత జాలిగా ఉంటే ఈవిడికి మేకప్ మీద ఉన్న శ్రద్ధ కాస్త తగ్గించి ఆ మేకప్కి అయ్యే ఖర్చుని కొద్దిగా మన జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి వాడితే బాగుండు కదా అని చాలా మంది అనుకుంటున్నమాట. మీకేమన్నా పుల్లారావు గారి మీద కోపం ఉంటే ఆయన మీద చూపించుకోండి, అంతేగాని సెక్యూరిటీ పేరుతో పుల్లారావు గారి మీద కోపంతోనో మీరు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించవద్దు అని చాలా మంది చెప్పుకుంటున్న మాట. ఇప్పుడు ఈ ముగ్గురు గురించి నేను ఎందుకు చెప్పానో కూడా మీకు చెప్తా. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎం హోదాలో కాకినాడ సీపోర్టుకు వెళ్ళి సీజ్ the ship అనగానే రకరకాలుగా వక్రీకరించి మాట్లాడిన వ్యక్తుల్లో perni nani గారు ఒకళ్ళు. ఏమని, ప్లీజ్ నన్ను అరెస్ట్ చేయండి, నా గుడంలో బియ్యం బస్తాలు మిస్ అయ్యాయి మిస్ అయ్యాయి మిస్ అయ్యాయని ఆయన ఇండైరెక్ట్గా చెప్పారు. అది ఎవరికీ తెలీదు, ఏదో ఒక రకంగా బయటకు వచ్చేసింది. సరే, అప్పుడు జైలు అంటే భయం లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని పోగిడి కనపడకుండా పోయి ఎట్టకేలకు బెయిల్ తెచ్చుకొని ఇంటి నుండి బయటకు రాకుండా గమ్మున ఉన్నారు. నెక్స్ట్ కొడాలి నాని ఎక్కడున్నాడు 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 అనుకున్న టైంలో మీరు గమనించండి, ఎక్కడికో వెళ్ళిపోయారు అనే టాక్ కూడా వచ్చింది, రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారు అనే మాట కూడా వచ్చింది. అయితే అప్పుడు మాట్లాడని వ్యక్తి ఇప్పుడు సడన్గా వచ్చి నేను పదవిలో లేను, జనంలోకి రాను అన్న మాట ఎందుకు వాడారు అనేది అండర్లైన్ చేయండి. నెక్స్ట్ విడదల రజని రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ ఏముందంటే, ఒకసారి ప్రత్తిపాటి పుల్లారావు గారిని విమర్శిస్తూ రకరకాలుగా మాట్లాడింది. అది ఆ పర్సనల్ కోపమో పబ్లిక్ కోపమో లేకపోతే ఏమిటి అనేది ఆవిడకే తెలియాలి, అది పక్కన పెట్టండి. ఇక రెండోసారి సెక్యూరిటీ గురించి మాట్లాడారు. మరి ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చారు? ఇక్కడ పాయింట్ ఏంటి అంటే, ఇన్ని రోజులు మాట్లాడని వాళ్ళు ఇప్పుడు మాత్రమే ఎందుకు వచ్చారు అనేది ఇక్కడ పాయింట్. ఒకటి గమనించండి, జగన్ 2.0 అని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. ఏ విధంగా ఒకసారి గమనించండి. ఈ విధంగా మాట్లాడుతూ, ఏ విధంగా మాట్లాడుతూ మీరు గమనించారా? రెచ్చగొట్టే మాటలు ఒకప్పుడు లేవు. జగన్ 2.0 అనౌన్స్ చేయకముందు ఈ రెచ్చగొట్టే మాటలు ఎక్కడా లేవు, పబ్లిక్లోకి వచ్చింది లేదు, మాట్లాడింది కూడా లేదు, ప్రెస్ మీట్లు పెట్టింది కూడా లేదు. కానీ ఇప్పుడు మీడియా ముందుకొచ్చి నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ మాటల వెనుక ఉన్న ధైర్యం ఏమిటి? నెక్స్ట్ పాయింట్ నెంబర్ 2, వంశీని అరెస్టు చేసేసరికి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి వచ్చి పలకరించడానికి వెళ్ళారు. మేము వెళ్తే రారా, మాకు వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అన్న విషయం అందరికీ తెలియాలి, జనాల్లో సింపతి కావాలి, మన జగన్మోహన్ రెడ్డి గారే అరెస్టు చేయండి అరెస్టు చేయండి అంటున్నప్పుడు సింపతి పొందడానికి ఆయన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి కాబట్టి మమ్మల్ని అరెస్టు చేయండి, మమ్మల్ని అరెస్టు చేయండి, మా వెంట్రుకతో సమానం ఈ అరెస్టులు అంటూ perni nani గారు మాట్లాడారు. అంటే ఈ మాటలు వెనక అరెస్టు అయితే అయ్యం కానీ మనకి జనంలో సింపతి వస్తుంది అని సింపతి రాజకీయాలు చేయమని చెప్పిన వాళ్ళు ఎవరు? ఒకసారి ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. నెక్స్ట్ విడదల రజని, ఆవిడ ఎన్ని స్కాములు చేసినా పక్కన పెడితే వెలుగులోకి వచ్చింది ఒకటి, చాలా ఉన్నాయి ఇంకా. అయితే బాగా ఫోకస్ అయింది 2 కోట్ల రూపాయల స్కామ్ విషయం అయితే వచ్చింది. కనీసం ఇది తప్పు, నా ప్రమేయం లేదు అని కూడా ఆవిడ ఖండించలేదు. కానీ ఇప్పుడు మాత్రం జగన్ గారికి సెక్యూరిటీ కల్పించలేదు అని ఒకే ఒక్క విషయంతో పాపం వచ్చేసి మాట్లాడేస్తున్నారు. ఆవిడ మీద నింద పడినప్పుడు కూడా ఆవిడ రాలా, కానీ జగన్కు సెక్యూరిటీ కల్పించలేదని, అది కూడా కేంద్ర ప్రభుత్వం కల్పించాల్సిన సెక్యూరిటీని రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు అని సంబంధం లేని మాటలు, తెలిసి తెలియని మాటలు మాట్లాడారు. ఒకసారి గమనించండి, ఈ మాటలు వెనుకున్న ఆంతర్యం ఏమిటి? perni nani ఒక మాట అన్నారు, ఈ 4 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చేది మేమే. అండర్లైన్ చేయండి. ఈ 4 సంవత్సరాల తర్వాత అంటే అర్థం ఏంటి అంటే ఈ 4 సంవత్సరాల్లో మేము విధ్వంసం సృష్టిస్తాం, ఇది అండర్లైన్ చేయాల్సిందే. ఈ 4 సంవత్సరాల్లో ఎన్నో అరెస్టులు జరుగుతాయి, ఎన్నో ఉద్యమాలు చేస్తాం మేము, అరెస్టులు అవుతాం మేము, జైలుకి వెళ్తాం మేము, కానీ తర్వాత వచ్చేది మాత్రం మేమే అని అంటున్నారు. అంటే ఆ మాటల వెనుక దాగి ఉన్న రహస్యం ఏంటి ఒకసారి ఆలోచించండి. అంటే ఈ 4 సంవత్సరాలు కూడా ఏపీ ప్రజలను ఇబ్బంది పెట్టడానికి ఒక ప్రణాళికాబద్ధంగా జగన్ 2.0 ఉండబోతోందా అంటే అవుననే చెప్తున్నారు చాలా మంది రాజకీయ విశ్లేషకులు. అయితే ఈ వీడియోకి సంబంధించి మీరు పూర్తిగా కనుక చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. ఎందుకంటే ఒకప్పుడు జైలు అంటే భయపడి బెయిల్ తెచ్చుకున్న వ్యక్తి ఇప్పుడు సడన్గా వచ్చి అరెస్ట్ చేయండి మా వెంట్రుకతో సమానం అని అన్నాడు అంటే నెక్స్ట్ 4 సంవత్సరాల తర్వాత మేమే అధికారంలో ఉండేది అని అంటున్నారు అంటే ఈ 4 సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. అంటే కూటమి ప్రభుత్వం ఏం చెయ్యలేకపోతుంది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని రెచ్చగొడితే తప్పకుండా ఏదో ఒక విధంగా ఇప్పుడు వంశీ ఏ విధంగా అరెస్టు అయ్యారో మమ్మల్ని కూడా అలాగే అరెస్టు చేస్తే సింపతి రాజకీయాల కోసం ట్రై చేస్తున్నారా అంటే చాలామంది అవుననే చెప్తున్నారు. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా ఇందాక నేను ప్రశ్న అడిగా, దానికి సంబంధించిన కామెంట్ ప్లస్ దీని మీద ఈ వీడియో మొత్తం చూసి ఉంటే మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా తప్పకుండా పెట్టండి.